రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
రైతుల ఐక్యత.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై జవాన్, జై జవాన్. కొనసాగించాలి, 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 కొనసాగించాలి. రైతు లేనిదే, రైతు లేనిదే. CMD Lalit Kumar Gupta down, down, down. CMD Lalit Kumar Gupta, CMD Lalit Kumar జై జవాన్, జై జవాన్, జై తెలంగాణ, జై తెలంగాణ. ఎకరానికి 7 క్వింటాలు, ఎకరానికి 7 క్వింటాలు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. cci కొనుగోలు పాత విధానంలోనే cci కొనుగోలు, cci కొనుగోలు, cci కొనుగోలు, cci CMD, cci CMD Lalit Kumar, cci CMD Lalit Kumar, cci CMD Lalit Kumar Gupta, cci CMD Lalit Kumar Gupta, cci CMD Lalit Kumar Gupta. Narendra Modi, Narendra Modi. cci కొనుగోలుపై కేంద్ర ప్రభుత్వ వైఖరి, cci కొనుగోలుపై కేంద్ర ప్రభుత్వ వైఖరి. జై జవాన్, జై జవాన్. విధానాన్ని వెంటనే, విధానాన్ని వెంటనే, విధానాన్ని వెంటనే, L1 L2 విధానాన్ని, L1 L2 విధానాన్ని. జై తెలంగాణ, జై తెలంగాణ. తేమ శాతాన్ని 12 నుంచి 18%కి, తేమ శాతాన్ని 18%, తేమ శాతాన్ని 18%కి, తేమ శాతం 18%కి. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
ఇక్కడ రైతులు ఇద్దరు కూడా.
పత్తిపై పెట్టిన ఆంక్షలను వెంటనే, cci పెట్టిన ఆంక్షలను వెంటనే. ఐక్యత.
రైతుల ఐక్యత. పత్తి కొనుగోలుపై పెట్టిన ఆంక్షలను వెంటనే, పత్తి కొనుగోలుపై CCI పెట్టిన ఆంక్షలను వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. రైతుల ఐక్యత.
CCI కొనుగోలు, CCI కొనుగోలు. 7 క్వింటాల నుంచి 12 క్వింటాలకు, తేమ శాతాన్ని 12 నుంచి 12 శాతానికి, తేమ శాతాన్ని 12 నుంచి, తేమ శాతాన్ని 12 శాతానికి, తేమ శాతాన్ని 12 నుంచి 12 శాతానికి. CCI CMD Lalit Modi. సాటు విధానాన్ని, సాటు విధానాన్ని, సాటు విధానాన్ని, సాటు విధానాన్ని. ఎకరాకు 7 క్వింటాల నుంచి 12 క్వింటాలు, ఎకరాకు 7 క్వింటాల నుంచి 12 క్వింటాలు. సాటు విధానాన్ని తేమ శాతాన్ని 12 శాతానికి, తేమ శాతాన్ని 12 నుంచి 12 శాతానికి. CCI CMD, CCI CMD, CCI CMD. పత్తి కొనుగోలుపై CCI కొనుగోలుపై కేంద్ర ప్రభుత్వ వైఖరి, పత్తి కొనుగోలుపై కేంద్ర ప్రభుత్వ వైఖరి, CCI CMD వైఖరి, CCI CMD Lalit Kumar వైఖరి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఈరోజు మునిపల్లి మండల కేంద్రంలో కంకోల్ టోల్ గేట్ వద్ద
బ్యాక్ సైడ్ పెట్టు, ముందుకు పెట్టదు.
కేంద్ర ప్రభుత్వము CCI పత్తి పంట కొనుగోలుపై పెట్టిన ఆంక్షలను ఎత్తివేయాలని కోరుతూ మరి రైతుల ఆధ్వర్యంలో ఈ మహారాస్తారోకో నేషనల్ హైవేపై నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వము గత సంవత్సరం కాకుండా పెట్టినటువంటి నిబంధనలు కాకుండా మరి ఈ సంవత్సరము స్లాబ్ పేరుతో నిబంధనలకు వ్యతిరేకంగా ఈ రోజు ఈ రస్తారోకో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వము మరి కేంద్ర వెంటనే జోక్యం చేసుకొని మరి CCI పెట్టినటువంటి ఈ ఆంక్షలన్నీ ఎత్తివేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నా. సంబంధించిన ఎంపీలందరూ కూడా పత్తి పంట దిగుబడి తక్కువ రావడం జరిగింది. అందుకనే రైతాంగానికి కూడా పరిహారాన్ని ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ రస్తారోకో.
జై జవాన్, జై జవాన్. ఈరోజు యావత్ తెలంగాణలో రైతుల గోసలు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో మన మున్పల్లి మండలంలో కంకోల్లో అఖిలపక్ష సమావేశం ధర్నా నిర్వహించడం జరిగింది. గతంలో ఏ విధంగా అయితే పత్తి కొనుగోలు చేసిరో అదే విధంగా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఈ మార్చి 18 వరకు ఉండాలి. మీరు 10-12% పెట్టి రైతులు వీరికి అకాల వర్షాల వల్ల చాలా నష్టపోయారు రైతులు కనుక మీరు మార్చి 18 నుంచి రైతుల దగ్గర కొనుగోలు చేయాలి. అదేవిధంగా ఈ L1 L2 అనే దాన్ని కూడా ఎత్తేసి ప్రతి మిల్లులో, మా మండలంలో 3 మిల్లులు ఉన్నాయి మున్పల్లి మండలంలో, 3 మిల్లులను ఒకటేసారి తెరిపించి ప్రతి మిల్లులో కూడా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలి. ఒకే మిల్లులో కొనుగోలు కేంద్రం చేస్తే రోడ్డు కూడా జామ్ అవుతుంది, రైతులు కూడా నష్టపోతారు ఒకేసారి వచ్చి. కనుక అన్ని మిల్లులలో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం 15,000 మద్దతు ధర కల్పించాలి. ఇప్పుడు 8,000 ఇస్తున్నారు, దాన్ని 15,000 మద్దతు ధర ఇస్తే వర్షాభావంలో చాలా దెబ్బతిని ప్రతి ఎకరాకు 3 క్వింటాలు 4 క్వింటాలు పత్తి కొనుగోలు అయింది కనుక దాన్ని 15,000 చేస్తే రైతులకు కొద్దిగానైనా సాయం చేసినట్టు అవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ CCI విధానాన్ని సవరించి గతంలో ఏ విధంగా అయితే ఉండదో అదే విధంగా CCI కేంద్రాలను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం. ఇదే విధంగా మీరు తక్షణమే ఈ చర్యలను చేయకుంటే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై జవాన్, జై జవాన్.
సతీష్ అన్న గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఈ యొక్క రాస్తారోకోను ఉద్దేశించి మా రాయికోడ్ మార్కెట్ కమిటీ చైర్మన్ సుధాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వస్తుంది, వస్తుంది. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
రైతు సోదరులందరికీ
రైతు సోదరులకు నమస్కారాలు. ఈరోజు ఈ రాస్తారోకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో రైతులు పండించిన పంటను ఏ విధంగా రైతు నచ్చిన జాగాలో, అది మున్పల్లి మండలం కానీ, రాయికోడ్ మండలం కానీ, అది తెలంగాణ ఇంటర్ రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ ఎక్కడ పోయినా అమ్ముకునే స్వేచ్ఛ ఉండేది. కానీ ఈ రోజు CCI లలిత్ కుమార్ మోడీ అనే CMD వద్ద కొత్త కానూన్ పెట్టడం వల్ల ఒక రైతు మున్పల్లి మండలం రైతు మున్పల్లి మండలం అనుకోవాలి. అది ఏ మిల్లులు అయితే L1, L2, L3 అని అయితే విభజించి చేస్తారు. L1లో లాట్ బుక్ చేసుకుంటే L1లో అమ్ముకోవాలి తప్ప మళ్ళీ పక్కన ఇప్పుడు కొంచపల్లి విలేజ్ ఉంది మన పక్క మండలం. కొంచపల్లి వాళ్ళు మనకు మున్పల్లి మండలం దగ్గర అవుతుంది. వాళ్ళు ఇక్కడ అమ్ముకోవడానికి వీల్లేదు. వాళ్ళు వికారాబాద్లో ఉంది కాబట్టి వికారాబాద్లో అమ్ముకోవాలి. పక్కన హైదరాబాద్ ఉంది. రోజు మనం మున్పల్లి మండలం అమ్ముకోవచ్చు. ఇప్పుడు నాగర్ మండలం ఉంది, వాళ్ళకి రాయకోడ్ మండలం అమ్ముకోవచ్చు. శాతం గతంలో వర్షాలు లేక 8 నుంచి 12% ఉండే. ఈసారి వర్షాభావం వల్ల ప్రతి ఏ రైతు తీసుకున్న కరెక్ట్ ఎండబెట్టుకొని తీసుకొని పోయినా 18 నుంచి 20% రైతు మినిమం. కాబట్టి 18 శాతానికి మినిమం 18 శాతానికి కొనుగోలు చేయాలని చెప్పి మా రైతుల పక్షాన మేము కోరుతున్నాం సార్. రెండవది,
కిసాన్ కపాస్ యాప్. కిసాన్ కపాస్ యాప్ అనేది ఇప్పుడున్న రైతులకు అన్ఎడ్యుకేటెడ్, అంటే అంత అవేర్నెస్ లేదు. ఇప్పుడు మనం ఇప్పుడున్న అందరు నాయకులు, రైతులు, నాయకులు అందరూ ఉన్నారు. గత 30 సంవత్సరాల నుంచి మనం సెల్ ఫోన్ వాడుతున్నాం. ఎంతమందికి అవగాహన ఉంది సెల్ ఫోన్ల మీద? ఎంతమందికి ఆపరేటింగ్ సిస్టమ్ వస్తుంది? రైతులకు ఏమొస్తుంది? రెండవది, ఎంతమంది దగ్గర రైతుల దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి? ఏ రైతు దగ్గర కూడా స్మార్ట్ ఫోన్ లేవు. ఎంత ఒక 10% రైతుల దగ్గర ఉంటే స్మార్ట్ ఫోన్ తప్ప 100% రైతుల దగ్గర స్మార్ట్ ఫోన్ లేవు. స్మార్ట్ ఫోన్లలో తీసుకొని స్మార్ట్ ఫోన్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. రెండోది, ఒక రైతు దగ్గర 100 క్వింటాలు అయిందనుకో, ఆయన 10 ఎకరాలు ఉంటే 10 స్లాట్లు బుక్ చేయాలి. ఒక ఎకరా ఉంటే ఒక ఎకరాకు ఒక స్లాట్ బుక్ చేయాలి. అది తప్పు అని చెప్తున్నాం. ఎందుకంటే ఒక స్లాట్ బుక్ చేసినా ఒక రైతు ఒక స్లాట్ బుక్ చేసుకుంటే అన్ని ఎగ్జామ్షన్ చేయాలి. అది కాకుండా ఒక రైతు 10 ఎకరాలు ఉంటే 10 స్లాట్లు చేయాలి. అది ఇబ్బంది అవుతుంది. 10 స్లాట్లు చేస్తే ఎట్లా? అది కాదు కదా. ఒక రైతు అంటూ అసలు స్లాట్ బుక్ చేయడమే పెద్ద తప్పు అంటే, రెండోది ఆ స్లాట్లు 10 స్లాట్లు ఎక్కడికి చేస్తారు? అది కాదు కదా. రెండోది, ఒక 6 గంటల వరకు ఒక రైతు స్లాట్ బుక్ చేసుకుంటే 6 గంటల వరకు కాంటాక్ట్ చేయాలి. 6 గంటల వరకు కాంటాక్ట్ చేయకపోతే అది రిజెక్ట్ చేసి తెల్లారి మళ్ళీ కూర్చోవాలి. కాబట్టి ఆ స్లాట్ విధానం, కిసాన్ కపాస్ యాప్ అనే స్లాట్ విధానాన్ని తొలగించాలి. రెండోది L1, L2, L3 ఈ విధానాన్ని ముఖ్యంగా CCI అనేది సెంట్రల్ సంస్థ, Central Corporation of India central సంస్థ. ఇది ఇండియా లెవెల్ ఒకటే రూల్ ఉండాలి. ఒక ఓన్లీ సౌత్ ఇండియా మీద, ఓన్లీ సౌత్ ఇండియా మీద, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, మద్రాస్ అంటే చెన్నై, కర్ణాటక ఈ స్టేట్ మీద ఈ రూల్స్ ఉన్నాయి. మనకి అదే అవుతుంది నార్త్ ఈస్ట్ లో లేదు. మళ్ళీ నార్త్ ఇండియాలో సేమ్ గతంలో ఉన్న పాలసీ ఉంది, గతంలో ఉన్న ఫిలాసఫీ ఉంది. కాబట్టి ఈ కొత్త నిబంధనలు తీసేసి పాత విధానాన్ని గతంలో CCI ఏ విధంగా అయితే పాత విధానాన్ని కొనసాగించిందో అదే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై జవాన్, జై జవాన్. రైతుల ఐక్యత. ఒక్క నిమిషం, రైతు సోదరులకు అందరికీ సమన్వయం పాటించండి. పోలీసులకు అందరికీ సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఏం కాదు.
జై తెలంగాణ, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, 7 క్వింటాలు 12 క్వింటాలకు పెంచాలి. 7 క్వింటాలు 12 క్వింటాలు పెంచాలి. ఈరోజు మనం అందరం కూడా రైతులకు కేంద్ర ప్రభుత్వము పత్తి CCI కొనుగోలు విషయంలో కూడా చేస్తున్నటువంటి ద్వంద్వ వైఖరికి నిరసనగా మనం ఈరోజు కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు వర్షాలు పడి ఈరోజు విపరీతమైనటువంటి ఇబ్బందులు ఉన్న రైతాంగానికి 7 క్వింటాలకి మేము ఎకరకు 7 క్వింటాలు మాత్రమే కొంటాము, 12 క్వింటాల దాకా కొనమని చెప్పి ఇదాన్ని కొత్త రూల్ పెట్టారు. దాన్ని ఎత్తేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా 12% ఉన్నటువంటి తేమ శాతాన్ని 18% పెంచాలంటున్నాం. అదే రకంగా స్లాట్ విధానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దాని ద్వారా చాలా మంది రైతులకు చాలా రకాలుగా ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. అదే రకంగా L1, L2, L3 విధానం కూడా తీసేయాలి. ఎందుకంటే ఆ విధానంతో మన కంకోలు ఉన్నటువంటి ఒక రైతు మనం బుక్ చేసుకున్నప్పుడు L1 complete అయితే L2కు మనం చాలా మన రాయగోడ్కో లేకపోతే సదాశివపేటకో ఇంకెక్కడో పోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విధానాన్ని కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా పునరాలోచించి కేంద్ర ప్రభుత్వము మనము ఇవన్నీ కూడా నిబంధనలు తీసేయాలి. ఒకవేళ నిబంధనలు తీసేయకపోతే భవిష్యత్తు లోపల మేము చేపట్టబోయే కార్యక్రమాలకు బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరికీ, రైతులకు, పార్టీ నాయకులకు, అఖిలపక్ష నాయకులకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియాకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్.
దాన్నే కొనసాగించాలి. ఈ CCI పద్ధతిని L1, L2, L3 తొలగించి అన్ని మిల్లుల్లో, ప్రతి ఒక్క మిల్లుల్లో రైతు అమ్ముకునే స్వేచ్ఛనియ్యాలి. అదేవిధంగా ఈ రోజు లలిత్ మోడీ అనే ఒక CCI CMD అతన్ని వెంటనే తొలగించి అతను ఖాళీ వేరే ఒక వ్యక్తి కనుక ఒక IASను IPSను నియమించి రైతులకు, తెలంగాణ రైతులకు న్యాయం చేయాలి. అదేవిధంగా అతను మన సౌత్ ఇండియా పైన చాలా కక్షపూరితమైన వ్యవహారం చేస్తున్నాడు కనుక దయచేసి అతన్ని వెంటనే తొలగించి ఈ రైతులకు న్యాయం చేయాలి. ఈ మార్జినల్ తేమ శాతాన్ని 18% పెంచి రైతులకు న్యాయం చేయాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పత్తిని 15
మళ్ళీ అంబులెన్స్
మధ్యలో కోండి. అట్నే చిట్కే నడిపిట్టకే.
CCI కేంద్రంలో ప్రతి మిల్లులో అన్ని మన మున్పల్లి మండలంలో ఎక్కడ ఉన్నా ఏ మిల్లులో ఉన్నా పక్కనున్న రంగారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లా రైతులకు ఎక్కడ ఎవరు వచ్చినా ప్రతి మిల్లులో కొనుగోలు చేయాలి. లేదంటే దీన్ని స్థాయిలో పెద్ద ఉద్యమం చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఉద్యమం నిర్వహిస్తామని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఇదే విధంగా దయచేసి రైతులను కాపాడాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ నరేంద్ర మోడీ గారికి తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ప్రతి గ్రామాల్లో
లోగో తేలేరా? పెట్టిరా?
వీడియో హాఫ్ అన్ నడుస్తుందా?
లైవ్ నడుస్తుంది.
లైవ్ పెట్టినా? రామారెడ్డి లైవ్ తీసుకో.
సన్న మాట్లాడుతున్నా. జనాలు ఉన్నారు.
రైతులకి మరియు అన్ని పార్టీల నాయకులకి మరియు పోలీసులకి ధన్యవాదాలు.
బస్సులు పోతున్నాయి, ఇంకేం ధర్నా చేసినా?
అయిపోయింది.
అంతేనా? ఎండ గడ్డం పడితే
చాయ్ తాగు.
ఇప్పుడు వచ్చావు.
రైతులపై కేంద్ర ప్రభుత్వం తొలగించాలి. గతంలో రైతులందరూ అమ్ముకునే అవకాశం.